Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. గుడివాడలోని గుడ్లవల్లేరు కాలేజ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. వాస్తవానికి అక్కడ ఒక లేడీస్ టాయిలెట్లో ఒక అమ్మాయి సీసీ కెమెరాలు పెట్టి అవన్నీ రికార్డ్ చేసింది. దాదాపు మూడు వందల పైగా వీడియోలను ఆవిడ రికార్డ్ చేసింది. సో ఇదంతా చేసింది కేవలం వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కోసం. వాస్తవానికి ఆ వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచో లవర్స్. ఒకరోజు ఓయో రూమ్కి వెళ్ళారు. సో దాని తర్వాత ఏం జరిగిందంటే ఆ ఓయో రూమ్కి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయి ప్రైవేట్ వీడియోలను ఆ అబ్బాయి రికార్డ్ చేశాడు. సో ఎక్కడ బయట పెడతాడని అప్పటికే తను వీళ్ళిద్దరూ ఉన్న మ్యూచువల్ గ్రూప్స్లో కొన్నిట్లో ఫార్వర్డ్ చేశాడు. దాని తర్వాత ఆ అమ్మాయి భయపడి, ఎందుకంటే ఆ అబ్బాయికి కొంచెం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ డాడీ కొడాలి నాని అనుచరుడు కూడా. సో దానికి కొంచెం ఆ అమ్మాయి భయపడి ఒక ఒక రకంగా అమ్మాయి అతను చెప్పిన పని చేసింది. ఎందుకంటే వాస్తవానికి ఆ అమ్మాయి ఒకవేళ ఆ అబ్బాయి చెప్పిన పని చేయకుంటే ఒకవేళ ఈ ఈ అమ్మాయి చాలా ఇబ్బందులకు గురవుతుందని చెప్పి ఆ అబ్బాయి ఏం చెప్పాడో అదే చేసింది. ఆ అబ్బాయి దాదాపుగా మూడు వందల వీడియోలు కావాలని చెప్పి ఆ అమ్మాయిని డిమాండ్ చేశాడు. సో దానికోసం ఆ అమ్మాయి అమ్మాయిలు ఉన్న వాష్రూమ్లో అమ్మాయి సీసీ కెమెరా ఫిక్స్ చేసింది. దాదాపు మూడు వందల పైగా వీడియోలు రికార్డ్ చేసింది. ఎప్పుడైతే ఆ అబ్బాయి చెప్పిన పని ఆ అమ్మాయి చేయకపోతే ఎట్లా ఆ వీడియో తన ప్రైవేట్ వీడియోలు బయటకు వస్తానే భయంతో ఈ దారుణాన్ని కొడిగట్టింది. నిజంగా తన బాయ్ ఫ్రెండ్ కోసం చేసిన పని ఇవాళ గుడ్లవల్లేరు కాలేజ్ పరువు తీసేలా చేసింది. దీని వెనకాల పొలిటికల్ హస్తాలు కూడా ఉన్నాయి. దీని ఇప్పటి వరకు ఈ విషయంపై ఒక కాలేజ్ ప్రిన్సిపల్ కానీ కన్సర్న్ హెచ్ఓడి కానీ ఎవరు రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటే పొలిటికల్ ప్రెషర్స్కి లొంగటం వల్ల ఇదంతా జరుగుతుంది చెప్పుకోవచ్చు. లేడీ హాస్టల్లోని వాష్రూమ్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి మూడు వందల వీడియోలు రికార్డ్ చేశారనే వార్త ఇప్పుడు కలకలం రేపుతుంది. ఈ విషయం బయటికి రావడంతో లేడీస్ హాస్టల్ అమ్మాయిలందరూ ఆందోళన దిగారు. అర్ధరాత్రి కాలేజ్ ధర్నా దిగారు. సో పోలీసు ఎంట్రీతో విచారణ సీరియస్ సాగుతుంది. Gudlavalleru engineering college ladies hostel వాష్రూమ్లో అమర్చిన సీక్రెట్ కెమెరా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిది తేదీన బయటపడింది. హాస్టల్లోని ఓ అమ్మాయి పని ఈ పని చేసిందని, మిగతా అమ్మాయిలు వీడియోలను బాయ్స్ హాస్టల్లో కుర్రోళ్ళు పంపించిందని, ఆ వీడియోలను ఆ అమ్మాయి ఆ అబ్బాయి కలిసి వీడియో అంతా రేటు కట్టి అమ్మేశారనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. లేడీస్ హాస్టల్లోని కొంతమంది అమ్మాయిలే సీక్రెట్ కెమెరా ఫిక్స్ చేసినట్టు స్టూడెంట్స్ చెప్తున్నారు. బాయ్స్ హాస్టల్లోని స్టూడెంట్స్లో స్టూడెంట్స్ సెల్ ఫోన్లలో అమ్మాయిల వీడియోలు ఉన్నాయనేది ఇప్పుడు కాలేజీలోని అమ్మాయిలు చెప్తున్న వర్షన్. సో ఈ ఇష్యూలో కాలేజీలో అమ్మాయిలందరూ ఆందోళన చేస్తున్నారు. కాలేజీ యాజమాన్యం మాత్రం ఈ ఘటనపై ఎలాంటి ప్రకటన చేయట్లేదు. చాలా గోప్యంగా ఉంచుతుంది డేటా మొత్తాన్ని. సో మీడియాను కూడా అనుమతించట్లేదు. ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన అమ్మాయి ఒక రాజకీయ పార్టీ చెందిన కీలక నేత కుమార్తె అనే ప్రచారం కూడా జరుగుతుంది. అంతేకాదు, వాష్రూమ్లో రికార్డ్ అయిన వీడియోల్లో కొంతమంది రాజకీయ నేతల పిల్లలు కూడా ఉన్నట్టు ఇప్పుడు ఏపీలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. దీంతో ఈ వ్యవహారాన్ని తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారనే ప్రచారం కూడా సోషల్ మీడియాలో జోరుగా సాగుతుంది. ఓవైపు హనీ ట్రాప్తో డబ్బున్న పారిశ్రామికవేత్తలు వలవేస్తూ డబ్బు దోచుకున్నట్టు ముంబైలో కేసులు నమోదైన కాదంబరి జత్వానీ కేసును చాలా సీరియస్గా తీసుకున్న ఏపీ సర్కార్ గుడ్లవల్లేరు కాలేజ్లో అమ్మాయిలు చెందిన మూడు వందల వీడియోలపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.